కమ్యూనిస్టు పార్టీలతో సహా అన్ని రాజకీయ పార్టీలు ఏ ఒక్కటి కూడా సిద్ధాంతాల మీద నడవవు, వాటిని నడిపించే వ్యక్తుల అభిరుచుల మీద ఆధారంగానే నడుస్తూ ఉంటాయి అని నమ్మిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు. కమ్యూనిస్టు పార్టీలు కూడా సిద్ధాంతాలు ఉన్నాయని చెప్పుకుంటారు, కానీ వాటిని నడిపే వ్యక్తులతో మనం అనువుగా అనుకూలంగా ఉంటే కమ్యూనిస్టు పార్టీలు కూడా తమను ఏమీ చేయలేవు అన్న దృష్టి, ఆలోచన ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు. బీజేపీ వాళ్ళకు కూడా అంత చిక్కని అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో ఉన్నారు, తమతో ఉన్నారు, అయినా సరే కమ్యూనిస్టు పార్టీ నాయకులతో అంత సవ్యంగా సఖ్యతగా ఎలా ఉండగలుగుతున్నారు, వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడుతో అంత అనుకూలంగా ఎలా ఉండగలుగుతున్నారు అన్నది బీజేపీ వాళ్ళకు కూడా పెద్ద ఫజిల్. చంద్రబాబు నాయుడుని కమ్యూనిస్టు నాయకులు కలుస్తూ ఉంటారు, చాలా సరదాగా మాట్లాడుకుంటుంటారు, ఆ ఫోటోలు కూడా బయటకు వస్తూ ఉంటాయి. ఎందుకు కలిశారు మీరు, చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో ఉన్నారు కదా అని అంటే ప్రజా సమస్యల మీద కలిసామని చెప్తుంటారు. బీజేపీ వాళ్ళ ఆవేదన కూడా అదే, ప్రజా సమస్యల మీద చంద్రబాబు నాయుడుని కలుస్తున్న కమ్యూనిస్టు నాయకులు మా ప్రధాని నరేంద్ర మోడీని ఎందుకు కలవరు అన్నది బీజేపీ వాళ్ళ ఆలోచన. కానీ చంద్రబాబు నాయుడు నమ్మిన సిద్ధాంతాలు వేరు. గురువారం అనంతపురం, కర్నూలు జిల్లాలో చంద్రబాబు నాయుడు పర్యటన సాగింది. ఈ సందర్భంగా మడకశిరలో, పెనుగొండలో కమ్యూనిస్టు నాయకుల్ని అంతకు ముందే తెల్లవారుజామునే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఈ విషయంపైన కమ్యూనిస్టు పార్టీ నాయకులు సోషల్ మీడియాలో ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నారా లోకేష్ స్పందించారు ట్విట్టర్లో, మన్నించండి కామ్రేడ్స్ అని, నిరసన తెలిపే హక్కును మేము కాపాడుతామంటూ హామీ ఇచ్చారు. మా ప్రభుత్వంలో గృహ నిర్బంధాలు, ముందస్తు అరెస్టులు వీటన్నిటికీ మేము వ్యతిరేకమని కూడా ప్రకటించారు. పరదాల ప్రభుత్వం పోయినా సరే కొందరు పోలీస్ అధికారులు ఇంకా మారలేదు, అందువల్ల ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి, మళ్ళీ పునరావృతం కాకుండా చేస్తామని నారా లోకేష్ హామీ ఇచ్చారు. నారా లోకేష్ ఇంత ధైర్యంగా మీరు నిరసన తెలుపుకున్న ఆ హక్కును కాపాడుతామని కమ్యూనిస్టు పార్టీలకు ఎలా హామీ ఇవ్వగలిగారు? కమ్యూనిస్టు పార్టీలకు బషీర్బాగ్లో తరహాలో ఉద్యమాలు చేసే సీన్ శక్తి ఇప్పుడు లేదు కాబట్టి వాళ్ళను నిరసన తెలిపినా ఏం పెద్దగా ఇబ్బంది లేదు అని నారా లోకేష్ భావిస్తూ ఉన్నారా? లేదంటే ఉప్పు పాత్ర బదులు ఇలా ప్రేమ పాత్ర వేస్తే, మనం ప్రేమానురాగాలు కురిపిస్తే కమ్యూనిస్టు నాయకులంతా మొహమాటానికి వెళ్ళి మన ప్రభుత్వం మీద ఉద్యమాలు చేసే విషయంలో ఒకటికి రెండు సార్లు మొహమాటంతో ఆలోచించుకొని వెనుకడుగు వేస్తారు అన్న ఆలోచనతో నారా లోకేష్ ఉన్నారా? బషీర్బాగ్లో కాల్పులు జరిపించింది కమ్యూనిస్టుల మీద, రైతుల మీద, ప్రజల మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే. సరే, అప్పటి సంగతి వదిలిపెడితే 2014 నుండి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పర్యటనలు సాగినప్పుడు కమ్యూనిస్టు నాయకుల్ని, ప్రతిపక్ష నాయకుల్ని, ప్రజా సంఘాల వారిని ఎన్నోసార్లు ముందస్తు అరెస్టులు చేయడం, గృహ నిర్బంధాలు చేయడం వంటివి కూడా చేశారు. సో ఇప్పుడు ఇకపై అలాంటివి జరగవని నారా లోకేష్ హామీ ఇస్తున్నారంటే కమ్యూనిస్టుల సామర్థ్యం మీద ఏమన్నా ఆయనకు చిన్నచూపు ఏర్పడిందా? అసలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయి నెలన్నర దాటిపోయింది. ఇంకా పరదాల ప్రభుత్వం ఆ ఆలోచనతోనే పోలీసులు పనిచేస్తున్నారని ఒక కీలకమైన మంత్రి నారా లోకేష్ ఎలా చెప్పగలుగుతున్నారు? అందులోనూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటనలో ముందస్తు అరెస్టులు జరిగాయి అంటే స్థానికంగా ఉండే ఒక కానిస్టేబుల్, ఒక ఎస్ఐ ఆ నిర్ణయం తీసుకొని ఉంటారా? ఉన్నతాధికారులు పర్యవేక్షించి ఉండరా? ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా ఏ పోలీస్ అధికారి ఎలా వ్యవహరించాలో ఉన్నత స్థాయి పోలీస్ అధికారుల నుంచి స్పష్టమైన ఆదేశాలు లేకుండానే ఇలా ముందస్తు అరెస్టులు చేసి ఉంటారా? ఇవన్నీ ఫజిల్. లేకుంటే తొలుత కమ్యూనిస్టు నాయకులను అందరినీ అరెస్టు చేయనీయండి, ఆ తర్వాత మనం వారికి అనుకూలంగా ఇలా ట్విట్టర్లో ప్రకటన ఇస్తే మన్నించండి కామ్రేడ్ అంటూ ట్వీట్ చేస్తే దాంతో వాళ్ళకు మన మీద సానుకూలత పెరుగుతుంది అని ప్రభుత్వ పెద్దలు ఏమైనా భావించారా? అయితే ఒకటి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తమ పైన కురిపిస్తున్న ఈ ప్రేమానురాగాలకు కమ్యూనిస్టు నాయకులు సరెండర్ అయితే కమ్యూనిస్టు పార్టీలు ఒక ఉనికిని ఇప్పటికే చాలా వరకు కోల్పోయాయి. మునుముందు ప్రజల్లో ఇంకా పూర్తి స్థాయిలో నమ్మకాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. అలా కాకుండా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముందస్తు అరెస్టులు చేయము, నిరసన తెలిపే హక్కును కాలరాయమని హామీ ఇచ్చింది కాబట్టి అన్న ధైర్యంతో కమ్యూనిస్టు నాయకులు రోడ్డు మీదకి వచ్చి లేకుంటే చంద్రబాబు నాయుడు పర్యటనలో నిరసనలు తెలిపేందుకు సిద్ధమైతే అప్పుడు పోలీసులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళని ఏమీ అనకుండా హారతులు బట్టి స్వాగతం పలుకుతారా? ఇవన్నీ సాధ్యమయ్యేటివేనా? చూడాలి. అంటే త్వరలో ఉపాధ్యాయ సంఘాల్లో ఇప్పటికే కొన్ని అంశాలకు సంబంధించి అసంతృప్తి ఈ ప్రభుత్వం మీద చెలరేగుతోంది. ఎక్కువగా ఉద్యోగ సంఘాల్లో కమ్యూనిస్టు పార్టీల కనుసన్నల్లో కూడా పనిచేస్తుంటాయన్న అభిప్రాయం కూడా ఉంది. సో ఆ కోణంలో వాళ్ళని కూడా బుజ్జగించేందుకు ఇలా కమ్యూనిస్టు పార్టీ నాయకుల్ని, ఆ పార్టీని సానుకూలంగా ఉన్నాం మేము అన్న సంకేతాలు పంపేందుకు ప్రభుత్వ పెద్దలు ప్రయత్నిస్తూ ఉన్నారా? చూడాలి మునుముందు ఏం జరుగుతుంది అనేది. కొన్ని నెలలు గడిస్తే ఏదో ఒక విషయంలో ఉద్యోగ సంఘాల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, ఏదో ఒక అంశం మీద ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడం ఖాయం. అప్పుడు కమ్యూనిస్టు పార్టీ నాయకులు రోడ్డు మీదకి వస్తారా? రోడ్ల మీదకి వస్తే నిరసన తెలుపుకునే హక్కును కాపాడతారా? సీఎం పర్యటనలో సీఎంను గెరావు చేసేందుకు ప్రయత్నించినా సరే ప్రజాస్వామ్యంలో అది ఒక భాగం అని తెలుగుదేశం పార్టీ పెద్దలు పెద్ద మనసు చేసుకొని క్షమిస్తారా? లేకుంటే పోలీసులతో ఇదివరకులాగే అణిచివేస్తారా? లేకుంటే కమ్యూనిస్టు పార్టీ నాయకులే చంద్రబాబు నాయుడు ఆయన కుమారుడే ఇంత సానుకూలంగా తమ పట్ల మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం అనవసరంగా వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం మానవత్వం కాదు అని కమ్యూనిస్టు సిద్ధాంతాలనే త్యాగాలు చేస్తారా అన్నది చూడాలి.